Nellore Balaji నగర్లో జనసేన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భాగంగా ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొని వస్త్రదానం చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు ఉచ్చి భువనేశ్వర్ ప్రసాద్, అంచూరి శ్రీనివాసులు నాయుడు, రాష్ట్ర కార్యదర్శి సురేంద్ర మస్తాన్ సాయి తదితరులు పాల్గొన్నారు.
చూడు.
ఇప్పుడు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, చిరంజీవి ఫ్యాన్స్ స్టేట్ సెక్రటరీ, 28 సంవత్సరాలుగా ఈ బాలాజీ నగర్లో చిరంజీవి సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ప్రారంభించి 29వ సంవత్సరం అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి సోదరుడు కొట్టే వెంకటేశ్వర్లు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. పెద్దలు, రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి, మాజీ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు, ఉచ్చు భువనేశ్వర్ ప్రసాద్ గారు, మాజీ కార్పొరేటర్ శ్రీనివాసులు గారు, రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర గారు, కొట్టే తానే మస్తాన్ గారు, మిత్రులందరూ కూడా ఈరోజు సాయి గారు, స్థానిక పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు స్వామివారిని దర్శించుకున్నాం. ఇక్కడ ఏర్పాట్లు సినిమా సెట్టింగ్ లాగా ఉన్నాయి. ఎందుకంటే మిత్రుడు చిరంజీవి కుటుంబానికి అతి సన్నిహితుడు. ఇక్కడ ఒక సినిమా సెట్టింగ్ లాగా గజరాజులను కానీ, సింహాలు కానీ, అమ్మవారిని కానీ ఎంతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కొట్టే వెంకటేశ్వర్లు గారు మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి తెలియజేస్తున్నారు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.